ఏందబ్బా ఇక్కడ లేదు అక్కడ లేదు ఎక్కడికి వెళ్ళి ఉంటుందబ్బా ఎక్కడ ఎదిగినా ఆ ఏందబ్బా ఏమైందబ్బా ఎక్కడికి వెళ్ళావమ్మా ఎక్కడికి వెళ్ళావు ఆడుకోవడానికి వెళ్ళాను ఆడుకోవడానికి వెళ్ళావా అలాగా అమ్మా నీ కోసం చాలా సేవ నుంచి జరుగుతున్నాను నువ్వు కనపడలేదు ఏమి లేదమ్మా నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ సీరియల్ డైరెక్ట్ చేస్తున్నాడు అతని దగ్గరికి నేను తీసుకువస్తానని మాటిచ్చేసాను మరి వెళ్దాం అమ్మా బాయ్ రామ్మా రాదమ్మాదా పద అబ్బా ఎక్కడ తెచ్చాడు వీడు ఇంతవరకు రాలేదు ఇక నా జీవితం పదవులో ఉన్న మంత్రిలా సాఫీగా సాగిపోతుంది అనుకుంటే వీడు నా పదవి టీకేసేస్తున్నాడే ఒరే బాబు రారా బాబు నా నాలుగు లాగేస్తుందరా మందు కోసం తొందరగా రారా ఎక్కడ వచ్చావో బాబాయ్ ఆ ఏంటమ్మా నేను పాతి వేలు కమ్మేద్దాం అనుకున్నావా ఈ విషయం నీకే తెలుసమ్మా మనుషుల గురించి మాత్రమే తెలుసు నాకు మనుషుల గురించి వాళ్ళ మనుషుల గురించి కూడా తెలుసు అంటే నీకు మొత్తం విషయం తెలిసిపోయింది అనమాట అమ్మా నాన్న చెంటక్క పెంచాలన్నా గోరా ఇంత దూరం నీతో వచ్చాను సంగా నాకు బాగా పెంచుకో బాయ్ నీప్పటిక నేరేద్దు వస్తా అమ్మా చేతి కుర్చీలు ఎలా వదుకుంటానమ్మ నేను ఐ సే కాసుకో చాలా థ్యాంక్స్ నేను అప్పుడప్పుడు వచ్చి ఇలాగే కాపాడుతూ ఉంటావు కదా నా మంచి శుభమ్మా కాదు నువ్వు ప్రేస్ కి పెళ్ళైపోతుంది అనుకున్నావా ఇప్పుడు జరిగేది ఉట్టి పెళ్లి చూపింది మాత్రమే ఆ పెళ్లి జరగదు బాలు మొత్తం తెలుసు కదా ఒక్కసారి అక్కడికి వెళ్ళొద్దామా రావడానికి నాకేం అభ్యంతరం లేదు కానీ నువ్వు ఇంత చెప్పాక వెళ్ళడం దానికి నీ మీద నమ్మకం కాదు స్వాతి మీద ప్రేమ చావక అందుకే ఒకసారి వెళ్దామంటున్నాను నువ్వే వెళ్ళొచ్చు కదా నేనొక్కనే వెళ్తే ఆ దరిదాపుల్లో కూడా వెళ్ళాను ప్రేమికుడికి సైనికుడికి బాలు తల్లి ఇవి చెప్పుకోవడానికి తప్ప చేపల్లో అస్సలు బాగుండవు నువ్వు బయలుదేరు ప్లీజ్ ఇలాంటివి సినిమాలకే పరిమితం నిజ జీవితంలో కాదు దయచేసి బయలుదేరు సరే నీకోసం మస్తాను మావయ్యా ఆ మావయ్యా మావో శాతయ్య రా మావయ్యా నీ తండ్రి విశ్వనాథంగా ఇచ్చళ్ళను రాధ కూతుంది నేను మా అమ్మ ప్రేమ పెళ్లి చేసుకుందని మీ నాన్న కాపం అందుకే మమ్మల్ని చాలా దీలేదు మా అమ్మ నాన్న చనిపోయాక నేను అనాథనైపోయాను ఈ పెద్దవాళ్లకు పట్టింపులు తప్ప ఎదుటి వాళ్ళ బాధలు తెలియవు నువ్వేం ఫీల్ అవ్వకు ఇంట్లో చేర్చే బాధ్యత నాది వద్దు నేను ఆ ఇంటికి అప్పుడే రాను ఎందుకు ఎందుకంటే పెద్దల దృష్టిలో ప్రేమించి పెళ్లి చేసుకుని మా అమ్మ తప్పు చేసింది నేను ఇంట్లో అడుగు పెడితే తప్పు చేసిన మనిషి కూతురుగా కాదు తల్లి నుంచి కూతురుగా అడుగు పెడతాను ఏదో ఒక రోజు నువ్వు అనుకున్నది సాధిస్తా నాక నమ్మకం ఉంది చాలు ముద్దులు మావయ్యా మ్యాటర్ రా మనం ఇక్కడి నుంచి స్వాతి ఇంటికి వెళ్ళాలంటే కనీసం గంట పడుతుంది ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాను అది మామూలుగా వెళ్తే నా దగ్గర బలచక్రం సాయంతో రెండు నిమిషాల్లో ఉంటాం

మీరు ఒక్కరే వచ్చారు మీ అమ్మా నాన్న రాలేదా వెరైటీగా ఉంటుందని నేనే తీసుకురాలేదు కరెక్ట్ టైంకి తీసుకొచ్చా అవును మీరేంటి పెళ్లి చూపులు సెటప్ ఏ పెట్టలేదు వెరైటీగా ఉంటుందని పెట్టలేదు వెరీ గుడ్ మీ అమ్మాయికి వంటొచ్చా వచ్చు అయితే ఆర్డర్ రాసుకోండి చేపల పులుసు రొయ్యల కూర మటన్ ఫ్రై ఆయిల్ తక్కువగా ఉంటే ప్యూర్ బిర్యానీ ఎంత తొందరగా మీ అమ్మాయి రెడీ చేసి పెడితే అంత తొందరలో మీ అమ్మాయి నచ్చింది లేదో చెప్తాను మా అమ్మాయిని ఇంటి మనిషిని చేద్దామనుకున్నాను గాని వంట మనిషిని చేద్దాం అనుకోలేదు తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపో ఇదే మీ ఆఖరి నిర్ణయమా ఇంకొక క్షణం ఇక్కడున్నావంటే చంపేస్తాను చాలా మంచివాడు మన బలచక్రం అలా వాగాడు అలా వెళ్ళిపోయాడు మావయ్య మన అమ్మాయి గారి వెంట వివరాలు తెలుసుకున్నాను అన్నా అన్నా వాడు జస్ట్ గవర్నమెంట్ ఉద్యోగ కొడుకు అన్నా వివరాలు తెలిసి కూడా విషం కక్కకుండా నీతులు చెప్తున్నా విందిరా పోయి ఆ బాలుగాడి అంతు చూడండిరా రా మీ nee, పర్మిషన్